నమస్తే and welcome to Hit TV. నేను మీ నిహాల్. సో మా హిట్ టీవీకి వాట్సాప్లో ఒక క్వైరీ వచ్చిందనమాట, ఏదైతే మేల్ సెక్స్ సంబంధించింది. ఈ క్వైరీని ఎవరు అడగాలని మేము రీసెర్చ్ చేయడం జరిగింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో one of the best Unani doctor అని మన దగ్గర రావడం జరిగింది. అది ఎవరో కాదు, ఎంజెడ్ఏ అస్కరి ఎండి యునాని గారు ఉన్నారు. ఒకసారి మనం సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. సార్ మాకు వాట్సాప్లో ఒక మెసేజ్ అనేది రావడం జరిగింది. సో ఏదైతే ఒక పేషెంట్కి ఏజ్ అనేది 35 ఇయర్స్ ఉంది. ఈయనకి డయాబెటీస్ వచ్చి 10 ఇయర్స్ వరకు డయాబెటీస్తో బాధపడుతున్నారు. ఇదే డయాబెటీస్ అనేది 10 ఇయర్స్ నుంచి మందులు వేసుకుంటున్నారు అనమాట డయాబెటీస్. సో వాళ్ళ వైఫ్తో ఫిజికల్గా కలవలేకపోతున్నాడు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీ దగ్గర ఒక క్వశ్చన్ అనేది రావడం జరిగింది. ఇప్పుడు నేను సెక్స్ చేయొచ్చా? సెక్స్ చేస్తే ఇప్పుడు నాకు అంగం అనేది స్తంభన అనేది అవ్వట్లేదు. సెక్స్ చేసేటప్పుడు అంగం అనేది మెత్తబడిపోతుంది. నా వైఫ్తో నాకు గొడవలు అవుతున్నాయి. ఈ సెక్స్ ఆమెని సుఖపడలేకపోతున్నానని గొడవలు అవుతున్నాయని. సో దీనికి యునానిలో ఏమైనా ట్రీట్మెంట్ ఉందా? ఉంటే పర్మనెంట్ సొల్యూషన్ ఉందా లేకపోతే టెంపరీ సొల్యూషన్ ఉందా అని అడుగుతున్నాడు.
హిట్ టీవీ ప్రేక్షకులకు నమస్కారము. నేను మీ డాక్టర్ ఎంజెడ్ఏ అస్కరి. నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లి హైదరాబాద్లో ఉంటుందండి. నేను మగవాళ్లలో అంగస్తంభన సమస్య అంటే 8 రకాల అంగస్తంభన సమస్య, arteriogenic ED, venogenic ED, neurogenic ED, hormonal ED, psychogenic ED, traumatical ED, endothelial ED, diabetic ED, ఇన్ని రకాలని ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ చూస్తానండి. మగవాళ్లలో సెక్స్ టైమింగ్ తగ్గినా, కామ కోరికలు తగ్గినా, అంగస్తంభన తగ్గినా, అలాగే ప్రీకమ్ అమ్మాయితో మాట్లాడినా వీర్యం 2 చుక్కలు రావటం బయటికి, నైట్ ఫాల్ ఎక్సెస్ అవ్వటం, అలాగే మూత్రంలో వీర్యం పోవుట, మూత్రంలో మంట, UTI urine tract infection, chronic infections, మీ మూత్ర సంచి మీద వాపు, సిస్టైటిస్, మంట, సుఖవ్యాధులు, జెనిటల్ హెర్పిస్, గనేరియా, సిఫిలిస్, ఇవన్నిటిని చూస్తానండి. ఇవాళ మన దగ్గర హిట్ టీవీలో నా నెంబర్స్ ఉంటాయి కదా, ఆ నెంబర్స్ అడిగిన క్వశ్చన్ ఏంటంటే, సార్ నా వయసు 35 ఇయర్స్, నాకు 25 సంవత్సరాల నుండి డయాబెటీస్ ఉంది, షుగర్ వ్యాధి అంటూ ఉంది. ఇప్పుడు నేను నా భార్యతో కలిసినప్పుడల్లా సెక్స్లో సామర్థ్యం తగ్గిపోయింది, పవర్ తగ్గింది, నాకు నా భార్య మధ్య గొడవలు జరుగుతున్నాయి, అన్యోన్యత తగ్గిందని అడుగుతున్నాడు. మీ దగ్గర యునానీలో ఏమైనా దీనికి వైద్యము ట్రీట్మెంట్ ఉందా, శాశ్వతంగా ఉందా లేదా అని నాకు అడుగుతున్నాడు. దానికి సమాధానం చెప్పబోతున్నాను. డయాబెటిక్ ఉన్న వాళ్ళల్లో ఒక 5 సంవత్సరాల తర్వాత షుగర్ వచ్చేసి షుగర్ నార్మల్ ఉన్నా కూడా నరాలు పాడవుతూనే ఉంటాయి. డయాబెటిక్ న్యూరోపతి అంటారు.
ఓకే.
నరాలలో దోషం జరుగుతూనే ఉంటుంది. ఇలా అంగానికి లేపి అంగం నిలబెట్టలేకపోతాయి నరాలు. అలాగే రక్తనాళాలు కూడా లోపల డ్యామేజ్ జరుగుతుంటుంది.
ఓకే.
రక్తనాళాలు పాడుతుంటాయి, నరాలు పాడవుతుంటాయి డయాబెటీస్లో. కాబట్టి అంగస్తంభన అనేది ఒక షుగర్ వచ్చేసి 5 సంవత్సరాలు దాదాపు 30-40% వచ్చేస్తుంది. ఒక 10 సంవత్సరాల తర్వాత దాదాపు 70, 80, 90% వరకు కూడా అంగస్తంభన తగ్గొచ్చు. సెక్స్లో సామర్థ్యం తగ్గొచ్చు. చిన్న వయసులో, ఇప్పుడు హైదరాబాద్లో అయితే చిన్న వయసులోనే షుగర్ వచ్చేస్తుంది. షుగర్ 10 సంవత్సరాలు దాటాక సెక్స్లో సామర్థ్యం తగ్గడం సహజమే. అయితే ఇప్పుడు యునానిలో అడిగాడు కాబట్టి నేను చెప్పేది ఒకటే, నా బాధ్యతగా ఏం చెప్తున్నానంటే మీరు షుగర్ ఫస్ట్ నార్మల్ పెట్టుకోండి.
ఓకే.
తినకముందు 100, తిన్న తర్వాత 140కి మించకుండా చూసుకోండి. మీరు రైస్ తీసుకున్నా, మీరు గోధుమలు తీసుకున్నా, మీరు తీపి తీసుకున్నా షుగర్ తగ్గదు. మీరు ఎక్సర్సైజ్, వాకింగ్ పెంచండి, రాత్రి నిద్ర పెంచుకోండి, కార్బోహైడ్రేట్ రాకుండా చూసుకోండి, డాక్టర్కి చూపించుకొని. షుగర్ కోసం నేను మందులు ఇవ్వను, షుగర్తో వచ్చే అంగస్తంభన సమస్యకు నేను చూస్తాను. మీరు షుగర్ వల్ల మీకు ఒకవేళ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ వచ్చింది అనుకోండి, మీకు ట్రీట్మెంట్ అవుతుంది. షుగర్ నార్మల్ పెట్టుకోండి, నా దగ్గర రండి. యునానీలో రక్తనాళాలు రిపేర్ చేసే మందులు ఉన్నాయి.
ఓకే.
మీ నరాలకు బలపరిచే డయాబెటిక్ న్యూరోపతికి చక్కటి మందులున్నాయి. షుగర్ వల్ల వచ్చే అంగస్తంభన సమస్య, ఎరెక్టైల్ డిస్ఫంక్షన్, ఇంపోటెన్సీకి మా దగ్గర చక్కటి పరిష్కారము. ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా మందులు వాడుకుంటే మీరు ఈ సమస్యతో శాశ్వతంగా బయటపడవచ్చు. మళ్ళీ షుగర్ పెరగకుండా చూసుకోండి, వాకింగ్ ఎక్సర్సైజ్ చేయండి, సెడెంటరీ లైఫ్ మార్చుకోండి, మీ లైఫ్ స్టైల్ మార్చుకోండి. ఏ సమస్య లేకుండా షుగర్ వల్ల వచ్చే అంగస్తంభనకు కూడా యునాని మందులతో చెక్ పెట్టొచ్చు. ఒక బాధ్యతగా డాక్టర్ చెప్తున్నాడు, మీరు వినండి. మీకు ఇట్లాంటి సమస్య ఉంటే నాతో కలవండి. అంగస్తంభన సమస్యకు చక్కటి పరిష్కారం, షుగర్ ఉన్న వాళ్ళకు కూడా చక్కటి పరిష్కారము లభిస్తుంది. మీరు విన్నారు కదండి. మీరు దేశాన లోకాన ఏ మూలాన ఉన్నా కూడా ఫోన్లో పెయిడ్ కన్సల్టేషన్ తీసుకుని నాతో మాట్లాడవచ్చు. దగ్గరలో ఉంటే నాతో కలిసి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అలాగే రాబోయే నెల అంటే ఫిబ్రవరిలో నేను 21 ఫిబ్రవరి 2025లో నేను దుబాయ్లో ఉంటున్నాను, దుబాయ్లో చూస్తున్నాను. దుబాయ్లో ఉన్న వారికి ఈ మెసేజ్, నేను 25 నుండి 21 నేను దుబాయ్లో డౌన్ టౌన్లో 5 స్టార్ హోటల్లో కన్సల్టేషన్ యునాని డే సెలబ్రేట్ చేస్తున్నారు. అక్కడ నా కన్సల్టేషన్ ఉంది. దుబాయ్లో ఉన్నవారు ఈ ఇండియా నెంబర్కి ఫోన్ చేసి దుబాయ్ నెంబర్ తీసుకోండి. అక్కడ ఉన్న వారు కలిసి కూడా లబ్ధి పొందవచ్చు, ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అప్పటి వరకు సెలవు.
Thank you sir.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.